వరద నీటి ప్రవాహం తగ్గుముఖం పట్టిన లంక గ్రామాల్లోని ప్రజల కష్టాలు తీరడం లేదు. లంక గ్రామాలు జల దిగ్బంధంలో ఉండడంతో మత్స్యకార కుటుంబాలు పునరావాస కేంద్రాల్లోనే గడుపుతున్నారు. చేపల వేట లేక ఉపాధి కోల్పోవడంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే రెండుసార్లు పాకలు కొట్టుకుపోయాయని, ఇప్పుడు మళ్లీ పాకలు వేసుకోవడానికి డబ్బులు లేవని గగ్గోలు పెడుతున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని కోరుతున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం Rajahmundry నుంచి మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
గోదావరి వరదల కారణంగా లంక గ్రామాలన్నీ కూడా జలదిగ్బంధంలో చిక్కుకోవడంతో మత్స్యకార కుటుంబాలన్నీ కూడా పునరావాస కేంద్రాలకు చేరుకున్నాయి. అయితే మొత్తం 200 కుటుంబాలకు పైగా ఇక్కడ కేదార్లంక కానీ బ్రిడ్జి లంక, ఇతర లంక గ్రామాల ప్రజలందరూ కూడా ఇక్కడ పునరావాస కేంద్రాలకు వచ్చి ఉండడం జరుగుతున్నది. ఇక్కడ Rajahmundry ఆల్కట్ గార్డెన్స్ వద్ద ఉన్న ఈ పునరావాస కేంద్రంలో కొంతమంది ఇక్కడ పునరావాసం పొందుతున్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పటికి వచ్చి చూసినట్లయితే గోదావరి 3 సార్లు వచ్చి 3 సార్లు వీళ్ళందరూ ఇళ్ళన్నీ కూడా ముంచివేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా జల దిగ్బంధంలో చిక్కుకోవడంతో పిల్ల పాపలతోటి కట్టుబట్టలతో పాటు అటు కొన్ని సామాన్లు కూడా తెచ్చుకుని వచ్చేసారు రావడం జరిగింది. వీళ్ళకి సంబంధించిన ఇల్లులన్నీ కూడా గోదావరి మధ్యలోనే కొట్టుకుపోయిన పరిస్థితి ఉన్నది. అంటే మళ్ళీ వీళ్ళంతా కూడా గోదావరి తగ్గిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళాలంటే మళ్ళీ ఇల్లు కట్టుకుని మళ్ళీ లోపలికి వెళ్ళవలసిన పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే 2 సార్లు వాళ్ళ ఇళ్ళన్నీ కూడా కొట్టుకుపోవడంతో చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మత్స్యకారులు ఎవరు కూడా వేటకెళ్ళని పరిస్థితి కొనసాగుతుందంతో మొత్తం రోజుకు వచ్చే ఉపాధి కూడా కోల్పోవడం జరిగింది. దీంతో వీళ్ళ దగ్గర చిల్లిగవ్వలేని పరిస్థితుల్లో ఇక్కడ పునరావాస కేంద్రంలోనే గడపడం జరుగుతున్నది. ఇక్కడ ఉన్నారు మత్స్యకారులు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎలా గడుపుతున్నారు ఇక్కడ, ఏంటి
ఏముందండి, మామూలుగా 3 సార్లు వచ్చింది గోదావరి. గోదావరి మధ్యని లంక గ్రామంలో ఉంటామండి. ఇక్కడ వాలకోట తోట, ఇక్కడ ఎదిల్లమ్మ లంక, ఇక్కడ పోసమ్మ లంక అని 3 గ్రామాలు. ఈ 3 గ్రామాలు అందరూ కలిసి లంక మీదే ఉంటాం. అక్కడే ఇల్లు కట్టుకుని మామూలుగా అక్కడే జీవోపహారంగా చేస్తామండి. మా ఏటకి అక్కడి నుంచి వెళ్తామండి ఫిషింగ్కి.
వేటకు కూడా అక్కడ నుంచి
మామూలుగా చేపలు పట్టుకుని మళ్ళీ దరికి రావడం, ఈ ధరని అమ్ముకోవడం, మళ్ళీ ఆ ధరకి వెళ్ళడం, మామూలుగా మళ్ళీ అక్కడ వండుకోవడం, మళ్ళీ ఏటలకు వెళ్ళడం, ఇలా జరుగుతుందండి. అది కాబట్టి ఈ సంవత్సరం ఎప్పుడు లేని గోదావరిలో 3 సార్లు వచ్చాయి కాబట్టి మామూలుగా మాకు ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మామూలుగా వల్ల కానీ ఇల్లు కానీ కూలిపోయి పడిపోయండి చాలా. దాని గురించి మీ ప్రభుత్వం చాలా ఇదిగా మాకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. అలాగే తెలుగుదేశం నాయకుడు బుచ్చయ్య చౌదరి గారు అందరూ వచ్చి ఇక్కడ చూసి వెళ్ళారండి. మామూలుగా మాకు ఇబ్బంది లేకుండా భోజనం ఇవన్నీ బాగా పెడుతున్నారండి.
ఎలాగ ఇబ్బంది పడుతున్నారు ఇప్పటికి? మళ్ళీ ఇల్లు కొట్టుకుపోతున్నాయి కదా,
ఏమండి, నా పేరు రామకృష్ణ. కేతావూరు లంకలో మేము ఎప్పటి నుంచో కూడా ఒక 50 సంవత్సరం నుంచి ఉందంటే క్రాపత్రం చేసి బతుకుతున్నాం మత్స్యకారులు.
అప్పుడే 3 సార్లు గోదావరిలో వచ్చి మా నామలు కూడా అన్నీ వదిలేసి, వాళ్ళు వదిలేసి, ఇల్లులు వదిలేసి ఈ గవర్నమెంట్ మున్సిపాలిటీ కళ్యాణ మండపంలో మమ్మల్ని ఆశ్రయిస్తున్నారు. ఇప్పుడు మాకు వెళ్ళినా కూడా మాకు ఏ ఆధారం లేకుండా మేము ఇక్కడ ఉండిపోయాం. కట్టుకున్న గుడ్డలతోటే తీసుకొచ్చారు పోలీసు వారు. అందుకే మాకు చాలా కొద్దిగా ఎల్లబడికి చాలా ఇబ్బందిగా ఉంది. కానీ ఇక్కడ మాత్రం మాకు భోజనాలు కూడా అన్నీ బాగానే చూస్తున్నారు. బుచ్చి చౌదరి గారు కూడా వచ్చి మమ్మల్ని పరిశీలించారు, అందరూ బాగానే చూస్తున్నారు.
ఇప్పుడు గోదావరి తగ్గిన తర్వాత పరిస్థితి ఏంటి మీకు?
కానీ మాకు గోదావరి తగ్గిన తర్వాత మాకు ఏ గత్యంతరమూ లేదండి ఇప్పుడు. అందువల్ల మాకు గవర్నమెంట్ వారిని ఏమన్నా సాయం చేయమని ఆ శ్రీరామచంద్రుని కోరుకుంటున్నామని అందరినీ ఆశ్రయించి.
అదే ఇల్లు అయ్యి కట్టుకుంటానికి వాటికి ఎటువంటి సహాయం కావాలి?
నేను మాట్లాడను.
అయితే ఇక్కడ అందరూ కూడా చాలామంది ఉండడం జరుగుతుంది, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, ఎలాగ ఇబ్బంది పడుతున్నారు?
ఇబ్బందిగా ఎప్పటి నుంచో పడుతున్నామండి బాబు. ఎన్ని సంవత్సరాల మధ్య నేను చిన్నప్పటి నుంచి వచ్చాను ఈ దెబ్బ మీద కేతావారి లంకలోకి. అప్పటి నుంచి కూడా ఇక్కడ ఉంటున్నాం కానీ ప్రమాదం ఎప్పుడూ జరగలేదు. ఇదిగోండి 3 చుట్లు వచ్చిందండి గోదావరి. ఏమో పిల్లలు ఏమైపోతున్నారు, మేము ఏమైపోతున్నాం తెలుస్తలేదు. అలాగున్నది మా పరిస్థితి.
మళ్ళీ ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలంటే
కట్టుకుని మళ్ళీ ఎత్తుకోవాలి, మట్టి అవి వేసుకోవాలి, సామాన్లన్నీ పోనాయి, అన్నీ పోనాయి. ఉన్నది మా పరిస్థితి.
అయితే ఇప్పుడు ఒకసారి 3 సార్లు వచ్చి గోదావరి రావడం జరిగింది. అయితే ఒక మొదటిసారి వచ్చి వెళ్ళిన సమయంలో ప్రభుత్వం నుంచి 3,000 రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం అందించారని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు కూడా చూసినట్లయితే ఇప్పుడు మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు గోదావరి వచ్చినప్పుడు మళ్ళీ ఇల్లు కొట్టుకొని మళ్ళీ ఈసారి మళ్ళీ మూడోసారి కూడా గోదావరి వచ్చి రావడంతో మళ్ళీ గోదావరి మళ్ళీ ఇల్లులన్నీ కూడా కొట్టుకుపోయిన పరిస్థితి ఏర్పడింది. దీంతో మాకు ఉండటానికి ఇల్లు లేవు, లేకపోతే అవన్నీ కూడా కట్టుకోవాలన్నా చేపలు వేటకెళ్ళటానికి కూడా లేకపోవడంతో గోదావరి అంతా కూడా ఉధృతంగా ప్రవహించడంతో ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతున్నాం. దీంతో ప్రభుత్వమే తమను ఆదుకోవాలని చెప్పేసి ఈ పునరావాస కేంద్రంలోని బాధితులందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, Rajahmundry.